అమ్మ వింటున్నారా? మీరు క్రీస్తు బానిసలైతే ఇంటిలో సాక్ష్యం ఉండాలి, వీధిలో సాక్ష్యం ఉండాలి, చర్చిలో సాక్ష్యం ఉండాలి. అర్థమవుతుందమ్మా? సాక్ష్యం లేకపోతే క్రైస్తవులుగా ఉండకండి. ఏ కొమ్మ నుంచి వచ్చారో ఆ కొమ్మకి వెళ్ళి మళ్ళీ జారిపోండి. ఏ రాతి నుంచి వచ్చి ఆ రాతికి వెళ్ళిపోండి. సాక్ష్యం కాపాడుకోవాలి. ఒకప్పుడు ప్రభు నమ్ముకోకముందు తిట్టుబోతుగా, తిండిపోతుగా, నిద్రపోతుగా, సోమరిపోతుగా, తిరుగుబోతుగా ఉన్నావేమో. ఇప్పుడు ప్రభులోకి వచ్చిన తర్వాత ఎలా ఉండాలి తెలుసా? ఆ పోతులన్నీ సావాలి. ఏసు రక్తమే. ఏ పోతులు? తిండి పోతు. ఏమైవాలి ఇప్పుడు? నిద్రపోతు, తిట్టిపోతు, తిరుగుబోతు, సోమరిపోతు. ఎన్ని పోతులు ఉన్నాయో తెలుసా బైబిల్లో? 4 పోతులు ఉన్నాయి. పోయినాయా? స్తోత్రం. దేవుడు నమ్ముకున్న తర్వాత సాక్ష్యం.